పక్కింటి వాళ్ళు, బంధువులు ఏమనుకుంటారని మాత్రం పిల్లల్ని పెంచకండి. చాలామంది అరే పక్కింటోడికి ఐఐటి సీట్ వచ్చింది, వాళ్ళ పిల్లలు అబ్రాడ్లోకి వెళ్ళారు, వాళ్ళ అమ్మాయికి అక్కడెక్కడో ఉద్యోగం వచ్చిందని చెప్పి చెప్తూ ఉంటే
ఇప్పుడు ఎందుకు వాడిని నాతో కంపేర్ చేస్తున్నారు?
తెలియకుండా అది పిల్లల మీద మానసికంగా ఒత్తిడి తీసుకొస్తుందండి. దానివల్ల పిల్లలు రెండు డెవలప్ అవుతాయి. ఒకటి జలసీ ఫీలింగ్ డెవలప్ అవుతుంది, రెండోది ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లో నేను దేనికి పనికిరాను అని చెప్పి తెలియకుండా అది వాళ్ళ మీద ఎఫెక్ట్ చేస్తుందండి. ఈరోజు మీ పిల్లలకి ఫీజు కట్టాలంటే ఆ పక్కింటి వాళ్ళు కట్టరండి. మీ పిల్లలకి ఏదైనా బాగాలేకుండా హాస్పిటల్ తీసుకెళ్తే తల్లిదండ్రులుగా మీరే కట్టాలి. చిన్నప్పటి నుంచి ఎన్నో త్యాగాలు చేసి మీరు తినకుండా పిల్లలకి తినిపిస్తూ, మీరు కొనుక్కోకుండా పిల్లలకి బట్టలు కొనిస్తూ ఇన్ని చేస్తున్న మీరు ఒక్క పోల్చడంలో తెలియకుండా వాళ్ళ మానసికంగా వాళ్ళని చంపేస్తున్నారండి. దయచేసి ఈరోజు నుంచి వాడికి ఐఐటిలో సీట్ వచ్చిందని చెప్పే ముందు అరే నువ్వేం చేయాలనుకున్నావు, నువ్వే స్కిల్ నేర్చుకో, ఏది అచీవ్ చేయాలో చెప్పు, దానికి నేను సపోర్ట్ చేస్తాను అని పేరెంట్స్గా మీరు చెప్పే మాటే అతనిలో కాన్ఫిడెన్స్ నింపుతుందండి. పెళ్ళికి వెళ్ళినప్పుడు బంధువులు అడిగితే ఏం సమాధానం చెప్పాలి, బయటికి వెళ్ళినప్పుడు నైబర్స్ అడిగితే ఏం సమాధానం చెప్పాలని చెప్పి మీరు ఆ ఒత్తిడిని పిల్లల మీద మాత్రం తీసుకురాకండి. చాలా వరకు మాకు వచ్చే కౌన్సిలింగ్ కేసులో ప్రాబ్లం ఇక్కడే ఉందండి. దయచేసి ఆ ఒక్క విషయంలో పేరెంట్స్ ఈ ప్రాబ్లం నుంచి పిల్లల్ని బయట తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీని మీద మీ అభిప్రాయం ఏంటి? చిన్నప్పటి నుంచి మీరు ఇటువంటి ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీలైనంత మంది పేరెంట్స్కి ఇది షేర్ చేసి పిల్లల్లో అటువంటి జెలసీ ఫీలింగ్ కాకుండా, అటువంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ లేకుండా మనం కాపాడుకుందాం అండి. Thank you.